క్షేమాన్ని కోరుకున్న పాలకుడా ఉయ్యాలయ్య చల్లంగా నూరేళ్ళు. చుట్టూ చీకటి మొత్తం.
స్క్రీన్పై పూర్తిగా ఇంగ్లీష్లో మీకు కనపడుతుంది. సందర్శించిన గుడిని.
మండే సూర్యుడిన.
స్క్రీన్పై పూర్తిగా ఇంగ్లీష్లో మీకు కనపడుతుంది. సందర్శించిన గుడిని.
మండే సూర్యుడిన.
ఈరోజు ఒక విషయం ప్రత్యేకంగా ఈరోజు చేజర్లకి రావడానికి కారణం సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి ఒక కార్యక్రమంలో ఈ ప్రభుత్వం వచ్చి గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత భారత ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ గారు వారు ఈ దేశ ప్రధానిగా వచ్చిన తర్వాత తొలి సంవత్సరం పూర్తయింది. ప్రభుత్వాలు ఎప్పుడూ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఐదు సంవత్సరాల కాలం ఎవరు ఏమి చేశాము, తిరిగి మనం ప్రజల యొక్క మన్ననలు పొందాలన్నా విశ్వాసం పొందాలన్నా ఏ రకంగా మనం ఏం చేస్తూ ఉన్నాం అనేటువంటి విషయంలో ఇవాళ ఒక కొత్త ఒరవడి ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ ఆంధ్రప్రదేశ్లో. ఈ విషయంలో చాలా స్పష్టంగా చెప్పాలి, సంవత్సర క్రితంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అనేది చివరిలో చెప్తాను. ఎన్నికల సమ సందర్భంలో పోయిన ఇదే మార్చి ఏప్రిల్ మాసాల్లో ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల సందర్భంలో సూపర్ సిక్స్ అనేటువంటి ఒక ఎన్నికల ప్రణాళికని ప్రజలకు చెప్పి మా మీద విశ్వాసం ఉంచండి, కూటమి నాయకత్వాన్ని గెలిపించండి అని చెప్పి ఇల్లు ఇల్లు తిరిగాం, ప్రతి గ్రామం తిరిగాం, ప్రతి వార్డు తిరిగాం, ప్రతి ఒక్కరిని కలుసుకునే ప్రయత్నం చేశాం. ఆ సందర్భంలో కూటమి పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు సూపర్ సిక్స్ ప్రణాళికని ప్రతి ఇంటికి ఇచ్చి మాకు అవకాశం ఇవ్వండి, మేము అవి అమలు చేసి చూపిస్తామని చెప్పి ఆనాడు వాగ్దానం చేసి నాయకత్వానికి బదులుగా ప్రతి ఇంటికి వెళ్ళి కలవడం జరిగింది. వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని ప్రజలు కూడా విశ్వాసం ఉంచారు. గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలన బాధాకరం, దురదృష్టకరం అని చెప్పి ఒక విరక్తి భావంతో ఉన్నటువంటి ప్రజానీకానికి కూటమి నాయకత్వం ఒక వెలుగు దివ్యలాగా కనపడింది. మేము మీకు తోడుగా ఉంటామని చెప్పి ఎన్నికలు జరిగినప్పుడు ప్రతి కుటుంబం కూడా ఈ కూటమి నాయకత్వానికి తోడుగా నిలబడింది. అందుకనే పోలైనటువంటి ఓట్ల శాతంలో తొంభై నాలుగు శాతం కూటమి నాయకత్వానికి ఓటు వేసి ఈ ప్రభుత్వాన్ని నూట డెబ్బై ఐదు స్థానాలు మన రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఉంటే నూట అరవై నాలుగు స్థానాలు ఒకే నాయకత్వానికి ప్రజలు గెలిపించి ఇవ్వడం జరిగింది. మరి అంతటి బాధ్యతాయుతమైనటువంటి కార్యక్రమం ఇవాళ మా భుజస్కంధాల మీద పెట్టి అంతటి విశ్వాసాన్ని చూపించి తప్పనిసరిగా మీరు రండి, మేము కూడా తోడుగా ఉన్నామని చెప్పి మమ్మల్ని ఆశీర్వదించినటువంటి ప్రజానీకానికి సూపర్ సిక్స్లో కొన్ని కార్యక్రమాలు చేసి మరికొన్ని కార్యక్రమాలు మరికొద్ది రోజుల్లో చేయబోతున్నామని చెప్పడానికే ఇవాళ సుపరిపాలన తొలి అడుగు అని ఒక కార్యక్రమాన్ని రూపొందించుకుని గ్రామ గ్రామంలో ఇంటింటిలో మళ్ళీ అందరూ నాయకులు కలిసి మీ దగ్గరికి రావడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం మేమంతా.
అందుకనే నేను ఎంఆర్ఓ గారికి చెప్పాను, ఆ సర్వే చేసి ఆ యొక్క భూమిని, దీనికి ఉండే భూమి ఎన్ని ఎకరాలు, ఉపదీప నైవేద్యాలు, కొన్ని పునర్నిర్మాణ ఆలయాల్ని మంజూరు చేశాం. ఒక అరవై నాలుగు ఎకరాలు రికార్డులో లేకుండా ఇంకా కొంత భూమి ఉందని మన గ్రామస్తులు చెప్పారు. అవి కూడా అన్ని తీసి సరిచేసి ఒకటి పంచాయతీకి తీసుకుంటే డెబ్బై.
ఇక రెండవది, మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నాం తల్లులకి, అక్కజెల్లెమ్మలకి. గత నాలుగైదు మాసాల క్రితం ఈ పథకం ప్రారంభించి ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లని పంపిణీ చేస్తున్నాం. ఇప్పటికే చాలామంది ఒకటి తీసుకున్నారు, చాలామంది రెండు తీసుకున్నారు, రెండింటికి డబ్బులు వచ్చాయి. మూడోది కావాలని మేము తీసుకోబోతున్నామని కూడా నిన్న కొన్ని కుటుంబాలు వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక్క మూడు గ్యాస్ సిలిండర్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తూ వస్తే రెండు వేల ఆరు వందల ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. దీన్ని కూడా సూపర్ సిక్స్లో రెండవ భాగంగా దీన్ని కూడా మంజూరు చేసి ఇస్తా ఉన్నాం. అలాగే రెండు రెండు బహుశా ఈ నెల మొదటో మొదటి తారీఖు టప్పటికి అందరూ పిల్లల్ని స్కూళ్ళకు పంపిస్తున్నారు. ఒక బిడ్డకే కాదు, మేము ఇద్దరు బిడ్డలకి ఇస్తాం, ముగ్గురున్నా ఇస్తాం, నలుగురు ఇస్తామని చెప్పి మేము ఎన్నికల్లో చెప్పాం. ఆ చెప్పినటువంటి పథకం తల్లికి వందనం అని చెప్పి బిడ్డల యొక్క భవిష్యత్తు కోసం నిధులు ఇస్తాం, ఒక్కొక్కరికి పదిహేను వేలు అంటే అది ప్రారంభించాం. దాదాపుగా అరవై ఎనిమిది లక్షల మంది బిడ్డలకి, నలభై ఏడు లక్షల కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈరోజు తల్లికి వందనం పేరుతో ఇస్తా ఉన్నాం. మరొకటి, ఈ కార్యక్రమంలో ఒకటవ తరగతి వాళ్ళకి ఇంకా జమ కాల, అలాగే జూనియర్ ఇంటర్ వాళ్ళకు కూడా ఇంకా జమ కాలేదు. ఎందుకు కాలేదంటే ఒకటవ తరగతి పిల్లలు ఇప్పుడే బడిలో చేరుతా ఉన్నారు, జూనియర్ ఇంటర్మీడియట్ పిల్లలు కూడా మొదటి సంవత్సరంలో ఇప్పుడు చేరుతా ఉన్నారు. చేరి వాళ్ళ అటెండెన్స్ రిజిస్టర్లో మార్క్ అయిన తర్వాత వచ్చే నెలకంతా ఆ పిల్లలకు కూడా ఒకటవ తరగతి జూనియర్ ఇంటర్ మొదటి తరగతిలో చేరినటువంటి వాళ్ళకు కూడా ఈ పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం వర్తిస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ విధంగా తల్లికి వందనం ఖాతాలో ఈరోజు పదమూడు వేల రూపాయలు మీ తల్లికి అకౌంట్కి, రెండు వేల రూపాయలు స్కూల్ నిర్వహణకి పదిహేను వేలు ఇస్తా ఉన్నాం. ఆత్మకూరు నియోజకవర్గంలో చూస్తే ఎంతమంది పిల్లలు ఉన్నారు అని అంటే ఇప్పటికీ పదిహేను వేల రూపాయలు జమ చేసినటువంటి పిల్లలు ఇరవై ఏడు వేల నూట ఇరవై నాలుగు మంది బిడ్డలకు వాళ్ళ తల్లులు ఎవరైతే ఉన్నారో పదమూడు వేల ఖాతాలకి ముప్పై ఐదు కోట్ల ఇరవై ఆరు లక్షల పన్నెండు వేల రూపాయలు ఒక్క ఆత్మకూరు నియోజకవర్గంలోనే తల్లికి వందనం పేరుతో ఇవ్వడం జరిగింది. కాబట్టి చేజర్ల మండలంలో కూడా ఎంతమంది బిడ్డలకి ఇచ్చామంటే మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు మంది పిల్లలు ఇవాళ స్కూల్కి వెళ్తుంటే వాళ్ళకి పదిహేను వేల లెక్కన తల్లికి వందనం ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఇచ్చాక ఇంకా సూపర్ సిక్స్లో రెండు మూడు పథకాలు మిగిలి ఉన్నాయి. అవి ఒకటి రైతుకు రక్షణ, అన్నదాత సుఖీభవ అనే ఒక కార్యక్రమాన్ని పెట్టాం. దీనిలో ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తూ ఉంటే రైతుకి కిసాన్ భరోసా కింద మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు కలిపి మూడు విడతలుగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినప్పుడంతా దీన్ని కూడా మనం కలిపి ఇవ్వడం జరుగుతుంది. దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. మొదటి విడత ఈ మాసంలో ప్రారంభమవుతుంది. రైతుల యొక్క ఇప్పటికే వాళ్ళ వివరాలన్నీ సేకరించారు. దాదాపుగా రాష్ట్రంలో లక్షలాది మంది రైతులకి రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మొదటి విడతగా ఇస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు కలిపి ఆరు వేల రూపాయలు ఇస్తుంది. అదేవిధంగా రెండో విడత ఒక ఆరు వేలు ఇస్తుంది. మూడో విడత వచ్చేటప్పటికి ఈ పంట సాగు మొదలై పూర్తయ్యేలోగా ఏడు వేల రూపాయలు మూడో విడత ఇస్తారు. మొత్తం మీద ఇరవై వేల రూపాయల అన్నదాత సుఖీభవ అనేటువంటి కార్యక్రమంలో రైతు సంక్షేమానికి ఇవాళ ఇవ్వడానికి నిర్ణయించాం. ఈ నెలలోనే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు విడుదలైతే రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేలు కలిపి ఆరు వేల రూపాయలు మొదటి విడతగా ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఆత్మకూరు నియోజకవర్గంలో ఎంతమంది రైతులు ఉన్నారయ్యా అని లెక్క చూస్తే ముప్పై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఒక్క మంది దరఖాస్తులు వచ్చాయి. అవన్నీ కూడా పరిశీలన చేశారు. వాటిలో అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. మన చేజర్ల మండలంలో కూడా ఆరు వేల ఆరు వందల పదమూడు మంది రైతులకి రేపు రాబోయే రోజుల్లో ఇరవై వేల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అన్నదాత సుఖీభవ పథకం కింద నిధులు విడుదల చేయబోతున్నామని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ఇక సూపర్ సిక్స్లో మరొక కార్యక్రమం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇటీవలే చూశారు మీరందరూ, మీడియాలో కూడా వచ్చింది. ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి ప్రభుత్వ బస్సుల్లో మహిళలు ఈ రాష్ట్ర పరిధిలో ప్రయాణం చేస్తే వాళ్ళకి ఉచిత బస్సు సౌకర్యాన్ని ఇవ్వడానికి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. ఆగస్టు పదిహేను తర్వాత ప్రభుత్వ బస్సులు అంటే ఆర్టీసీ బస్సుల్లో మీరు ప్రయాణం చేసే పని అయితే వాళ్ళకి ఉచితంగానే బస్సు సౌకర్యం ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మరొక కార్యక్రమం. ఇక చివరిగా ఒకటి ఉంది, ఆడబిడ్డ నిధి. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ఆడబిడ్డలు ఇంట్లో ఉంటే ఆ తల్లికి భారం కాకూడదని, అలాగే అప్పటికి పెళ్లి కాని పరిస్థితులు ఉంటే, అలాగే ఏ ఉద్యోగం కూడా లేకపోతే ఆ బిడ్డకి మరి ఉద్యోగ నిరుద్యోగ భృతిలాగా ఆ అమ్మాయికి కూడా ఒక నిధి, ఆడబిడ్డ నిధి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చాం. అది ఇవ్వడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నాం. అన్ని సర్వే లెక్కలు పూర్తవుతా ఉన్నాయి. త్వరలోనే ఆడబిడ్డ నిధిని కూడా ప్రారంభించి ఇస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ ఒకటొకటిగా పూర్తి చేసుకుంటూ తొలి సంవత్సరంలో జరిగినవన్నీ చెప్పాను. రెండవ సంవత్సరం ప్రారంభ దశలోనే మొదటి మూడు మాసాల్లోనే మేమేం చేయబోతున్నామో కూడా.